Welcome to R L thirty news. Volleyball tournament ప్రారంభించిన తిప్పల దేవన్ రెడ్డి. జీవీఎంసీ అరవై నాలుగో వార్డు పరిధి వెంకన్నపాలెం గ్రామ దేవత అయిన శ్రీ పైడిమాంబ అమ్మవారి పండుగ మహోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ యూత్ ఆధ్వర్యంలో అరవై నాలుగో వార్డు ఇన్ఛార్జ్ ధర్మాల శ్రీనివాసరావు సారథ్యంలో వాలీబాల్ టోర్నమెంటును ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా గాజువాక నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి, డెబ్బై నాలుగో వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి పాల్గొని ధర్మాలతో కలిసి టోర్నమెంట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శారీరక మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో దోహదపడతాయన్నారు. కేంద్ర ప్రభుత్వ కొలువులో ఉపాధి పొందేందుకు యువతకు క్రీడలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నారు. యువతను ప్రోత్సహించేందుకు వైసీపీ ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుందని చెప్పారు. ధర్మాల మాట్లాడుతూ ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారి పండుగను అత్యంత ఘనంగా నిర్వహించేందుకు గ్రామ పెద్దలు, ఉత్సవ కమిటీ తగిన ఏర్పాట్లు చేస్తుందని తెలిపారు. వార్డులో ఉన్న యువతను ప్రోత్సహించేందుకు, వారిలో ఉన్న ప్రతిభను వెలికితీసేందుకు ఇటువంటి క్రీడలు నిర్వహిస్తున్నామని అన్నారు. అమ్మవారి కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ధర్మాల అప్పలరెడ్డి, తిప్పల అప్పలస్వామి, తిప్పల అప్పలరెడ్డి, సంపంగి ఈశ్వర్రావు, పితాని అన్నవరం, ధర్మాల వెంకటరెడ్డి, బొట్ట అచ్చన్న, గొందేసి తాతారావు, ధర్మాల వీరబాబు, చినపిల్లి ఆనందరెడ్డి, ధర్మాన వెంకటరమణ తదితర యువక నాయకులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
వెంకన్నపాలెం గ్రామంలో శ్రీ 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 పైడిమాంబ అమ్మవారి వార్షిక ఉత్సవాల సందర్భంగా అరవై నాలుగో వార్డులో గల ప్రతి గ్రామం నుంచి ఒక టీము ఏర్పాటు చేసుకొని ఇక్కడ వాలీబాల్ టోర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా గ్రామాలు వేరైనప్పటికి కూడా అందరం కుటుంబ సభ్యులా కలిసిమెలిసి ఒక దగ్గర గుమిగూడి ఈ యొక్క టోర్నమెంట్ ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందదాయకం. అందరూ కూడా మీ మీ శరీర దృఢత్వానికి, మీ యొక్క జీవిత గమ్యానికి ఇది ఈ ఆట కూడా ఒక సమితి కావాలని ప్రతి ఒక్కరు కూడా స్పోర్టివ్గా తీసుకొని ఎటువంటి గొడవలు తావలేకుండా అందరూ కలిసిమెలిసి అన్నదమ్ములాగా ఈ గేమ్ని ఆడి అందరూ కూడా విజయం సాధించడానికి కృషి చేయాలని మీ ద్వారా తెలి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శ్రీ పైడితల్లి అమ్మవారి పండగ మహోత్సవం సందర్భంగా మరి వెంకన్నపాలెం గ్రామంలో వాలీబాల్ టోర్నమెంట్ ఈరోజు ప్రారంభించబడి జరిగింది. మరి ఇందులో భాగంగా సుమారు పదిహేను టీంలు ఇందులో పాల్గొనడం, ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా మరి ఇందులో మంచి ఉత్సాహంగా పాల్గొని ఈ యొక్క టోర్నమెంట్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనందరం కూడా ప్రతి గేమ్ని స్పోర్ట్ని స్పోర్టివ్గా తీసుకొని మరి ఎటువంటి గొడవలు లేకుండా చక్కగా ఈ యొక్క టోర్నమెంట్ని సక్సెస్ఫుల్గా తీర్చిదిద్దాలని కోరుకుంటూ మరి ఆ పైడితల్లమ్మ వారి ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాను. మరి అదేవిధంగా అందులో భాగంగానే రేపు పదో తారీఖు అమ్మవారి ఉత్సవాలు ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి ఇవాళ మొదట ఈ యొక్క పండగ మూడు రోజుల ముందుగా ఈ యొక్క టోర్నమెంట్ ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా ఇందులో పాల్గొని, యువత ఇప్పుడు ఎక్కువ ఈ సెల్ ఫోన్ కానీ ఈ ఇంట్లో ఉండే చదువుకునేటువంటి పిల్లలందరూ కూడా అలాగా ఇంట్లో ఉండిపోతున్నారు తప్ప బయటకు వచ్చి ఇటువంటి గ్రౌండ్స్లో వాటిల్లో పార్టిసిపేట్ చేయవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల్ని కంపల్సరీగా డైలీ ఒక వన్ అవర్ ఈ యొక్క స్పోర్ట్స్ కానీ గేమ్స్ కానీ వాళ్ళు కంపల్సరీగా ప్రతి ప్లే గ్రౌండ్ దగ్గరలో ఉన్నటువంటి ప్లే గ్రౌండ్లో పిల్లలందరూ ఉత్సాహంగా పాల్గొని, ఇది కేవలం ఏదో ఇంట్లో కూర్చోవడమే కాకుండా బయట తిరగడం ద్వారా వాళ్ళ బాడీ ఫిట్నెస్ కానీ వాళ్ళకి మంచి విటమిన్స్ కానీ వచ్చేటువంటి అవకాశం ఎక్కువ కూడా ఈ యొక్క సన్ రైజ్ నుంచి వస్తుంది. కాబట్టి మనందరం కూడా ప్రతిరోజు ఒక వన్ అవర్ వ్యాయామం కానీ ఇవన్నీ కూడా చేయవలసిన బాధ్యత ప్రతి పిల్లల పిల్లల మీద ఉంది. దానికి తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఇందులో మమ్మల్ని కూడా ఆహ్వానించిన పెద్దలందరికీ, గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున మన వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ధర్మాల శ్రీనివాసరావు గారు, అదేవిధంగా బట్టల బట్ట అచ్చన్న గారు, అదేవిధంగా తిప్పల అప్పల స్వామి గారు, అలాగే అన్నవరం గారు, అలాగే మా అన్న ఇంకో తిప్పల అప్పల స్వామి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని గొందే తాతారావు గారు, ఓ గొందే తాతారావు గారు, మరి చిరంజీవి గారు, ఆయన కూడా మరి మంచి పండగ మంచి ఉత్సాహంగా మరి రంకిలేసేటువంటి వ్యక్తి తాతారావు గారు. అంటే డ్యాన్స్ కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగా ఉత్సాహంగా చేస్తారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క పండగని జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు.